టాలీవుడ్ నటి పాయల్ రాజ్ పుత్ తన అందాలతో మళ్లీ ఆకట్టుకుంటోంది. 100తో పాపులర్ అయిన పాయల్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుగు చీరలో మెరిసిపోతోంది. మల్లెపూలతో మరింత అందంగా కనిపిస్తోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోయిన్లు ఉన్న సంగతి తెలిసిందే. కానీ ఇందులో కొంతమంది హీరోయిన్లు మాత్రమే అతి తక్కువ కాలంలో పాపులర్ అవుతూ ఉంటారు. అలాంటి వారిలో RX 100 అందాల తార పాయల్ రాజ్ పుత్ ఒకరు. RX 100 సినిమాతోనే ఇండస్ట్రీని మొత్తం షేక్ చేసింది పాయల్. 10కి పైగా తెలుగు చిత్ర పరిశ్రమలో సినిమాలు చేసినప్పటికీ RX 100 cinema అంటే పాయల్ మాత్రమే గుర్తుకు వస్తుంది. ఈ సినిమాలో చాలా బోల్డ్గా నటించింది ఈ అందాల తార. ఆ తర్వాత ఆ విక్టరీ వెంకటేష్, మంచు విష్ణు ఇలాంటి హీరోల సరసన కూడా ఈ బ్యూటీ సినిమాలు చేసింది. ఇక ఇటీవల మంగళవారం సినిమాతో రెచ్చిపోయింది పాయల్. ఇందులో ఏ హీరోయిన్ చేయని పాత్రను పాయల్ చేసి మంచి సక్సెస్ అందుకుంది. ఈ సినిమాలో భయంకరమైన వ్యాధితో బాధపడుతూ బోల్డ్ పాత్రలో కనిపించింది. దీంతో మంగళవారం సినిమా కూడా బంపర్ హిట్ అయింది. ఇది ఇలా ఉండగా ఈ మధ్యకాలంలో సినిమాలకు దూరంగా ఉంటున్న పాయల్ అందాలను మాత్రం సోషల్ మీడియాలో ఆరబోస్తోంది. లేటెస్ట్గా తెలుగు అమ్మాయిల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని మెరిసింది. చీరలో రకరకాల ఫోజులిస్తూ ఫోటోలు దిగింది. ఈ ఫోటోలు చూసిన యూత్ టెంప్ట్ అవుతున్నారు. చివరగా పాయల్ రాజ్ పుత్ తన సోషల్ మీడియా అభిమానులను ఆకట్టుకునేందుకు తన అందాలను ప్రదర్శిస్తూనే ఉంది. ఆమె ఫోటోలు యువతను ఆకర్షిస్తున్నాయి.